Welcome back. సామాన్యుడు 1 లక్ష రూపాయల లోన్ తీసుకోవాలి అంటే నెలల తరబడి బ్యాంకుల చుట్టూ తిరగాలి, పదుల్లో డాక్యుమెంట్లు సమర్పించుకోవాలి, వందల్లో సంతకాలు పెట్టాలి. మరి 1,00,000 రూపాయల లోన్కే ఇంత ప్రొసీజర్ ఉంటే మరి ఇన్ని వేల కోట్ల రూపాయల లోన్లు ఇవ్వడానికి ఇంకెన్ని రూల్స్ పాటించి ఉంటారో అనుకుంటున్నారు కదా. అయితే వినండి, మన దేశంలో 1,00,000 రూపాయల లోన్ కన్నా 100 కోట్ల లోన్ ఈజీగా దొరికేస్తుంది. వేల కోట్లు ఇంకా ఈజీగా దొరికేస్తాయి. అదెలా అనుకుంటున్నారా?
అప్పిచ్చువాడు వైద్యుడు, ఎప్పుడూ పారే ఏరు బ్రాహ్మణుడు ఉన్న ఊర్లోనే ఉండమన్నారు పెద్దలు. అంటే ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అప్పు ఇచ్చేవాడు ఒకడు ఉండాలన్నది ఆ పద్య సారాంశం. అంటే అవసరం ఎప్పుడొస్తుందో తెలియదు కాబట్టి అప్పు ఇచ్చేవాడు ఒకడు ఉండాలన్నది విషయం. కానీ మన కంత్రీ కార్పొరేట్లు ఇదే విషయాన్ని కాస్తంత మార్చి అప్లై చేస్తున్నారు. అప్పులిచ్చేవాడు ఉన్నాడు కాబట్టి అవసరం లేకపోయినా వేల కోట్లు కార్పొరేట్ లోన్ల పేరుతో తీసుకొని శాంతం ఆ సొమ్మును మింగేసి చివరికి చేతులెత్తేస్తున్నారు. అడిగేవాడు లేడన్న ధైర్యంతో, రాజకీయ నాయకుల అండదండలతో, బ్యాంకు అధికారుల వెన్నుదన్నుతో ఏకంగా వేల కోట్లు మింగేస్తున్నారు. ఇండియాలో 1,00,000 రూపాయల అప్పు పుట్టించడం కష్టం, కానీ వేల కోట్ల రూపాయల కార్పొరేట్ లోన్లు దక్కించుకోవటం చాలా సులువు. దశాబ్దాలుగా మన బ్యాంకింగ్ వ్యవస్థలో పాతుకుపోయిన కొన్ని లొసుగుల్ని అప్లై చేస్తే వేల కోట్ల అప్పే కాదు, లక్షల కోట్ల అప్పు కూడా కొద్ది రోజుల్లోనే వచ్చేస్తుంది. నిజానికి మనకు 1,00,000 రూపాయల పర్సనల్ లోన్ కావాలంటే డాక్యుమెంట్లన్నీ పట్టుకెళ్లి బ్యాంకులో గంటలు గంటలు కూర్చుని పత్రాలన్నీ నింపేసి ఇస్తే ఆ తర్వాత మీ ఆస్తులు, ఆదాయాలు, అలవాట్లు, అభిరుచులు అన్నింటి వివరాలు సేకరించి మీ ఇంటికొచ్చి ఎంక్వైరీలు చేసి అన్నీ నచ్చితే మీకు లోన్ ఇస్తారు. నెలకు 50,000 సంపాదించే మీకే 1,00,000 రూపాయల లోను ఇవ్వడానికి ఇన్ని రూల్స్ పాటిస్తే అదే మీకు కోటి రూపాయల రుణం కావాలంటే ఇంకెన్ని కష్టాలు పడాలో అనుకుంటున్నారా? అయితే మీరు లోన్లో కాలేసినట్లే. ఎందుకంటే మీకు 100 కోట్లకు మించిన పెద్ద రుణాలు కావాలంటే జస్ట్ వారం 10 రోజుల్లో వచ్చేస్తాయి. ఓ ప్రాజెక్ట్ రిపోర్టు, దానితో పాటు ఓ రాజకీయ నేత సిఫార్సు, ఆపై బ్యాంకర్లో ఓ 4 మాటలు మాట్లాడితే చాలు, 100 కోట్లు కాదు 1,00,000 కోట్లైనా.
పేద ప్రజల యొక్క రూపాయి రూపాయి కూడబెట్టి దాచుకున్నటువంటి సొమ్ములు బ్యాంకులో వేస్తే వీటన్నిటినీ కూడా మూటగట్టి పెద్ద మొత్తంలో ఈ మూటలన్నిటినీ కూడా పెద్ద పెద్ద వాళ్ళకి కట్టబెట్టడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇది ఒక దారుణమైనటువంటి అవ్యవస్థ. ఈ అవ్యవస్థ ఇంతకు మించినటువంటిది ఇదో రకమైనటువంటి దోపిడీ చెప్పాలంటే. అంటే దోపిడీ విధానానికి బ్యాంకులు మధ్యవర్తిత్వం వహిస్తున్నాయి అనేది స్పష్టంగా చెప్పాలి. పేద ప్రజలు రూపాయి రూపాయిగా బ్యాంకులో దాచుకునేటువంటి డబ్బుల్ని వీటన్నిటినీ కూడా బ్యాంకులు మూటగట్టి ఈ మూటల్ని పెద్దవాళ్ళకి ఇస్తున్నాయంటే దోపిడీ విధానానికి బ్యాంకులు మధ్యవర్తిత్వం వహిస్తున్నాయి. ఇది చెప్పాలి.
నమ్మశక్యంగా లేకపోయినా ఇది మాత్రం నిజం. దేశంలో పెద్ద పెద్ద సంస్థలకు ఇస్తున్న వేల కోట్ల రూపాయల అప్పుల్ని చూస్తే మీరు ఇది నిజమని నమ్మక తప్పదు. నిజానికి బ్యాంకులు కూడా తమ దగ్గరున్న డిపాజిట్లను లోన్ల రూపంలో బయటికిచ్చి ఆదాయం సంపాదించుకోవాల్సిందే. ఉదాహరణకు ఒక బ్యాంక్ బ్రాంచ్కి ఒక ఫైనాన్షియల్ ఇయర్లో 1000 కోట్లు అప్పులివ్వాలన్న టార్గెట్ ఉందనుకోండి. అది ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చొప్పున అప్పులివ్వాలంటే వాళ్లకు 1,00,000 మంది కస్టమర్లు అవసరం. కానీ అదే 1000 కోట్లలో 100 కోట్లు ఒక్కొక్కరికి కార్పొరేట్ లోన్గా ఇస్తే జస్ట్ 10 మంది చాలు. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. అందుకే బ్యాంకులు మొదటి దారిలో 1,00,000 మందిని వెతుక్కోవటం కన్నా అడ్డదారిలో ఆ 10 మందికి కార్పొరేట్ లోన్లు కట్టబెట్టేస్తున్నారు. ఈ సంగతి తెలిసి కార్పొరేట్లు కూడా అడ్డదారుల్లోనే వేల కోట్లు నొక్కేస్తున్నారు.
First diversion of the funds. ఏ ఉద్దేశం కోసమైతే లోన్స్ తీసుకున్నారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చకుండా వేరే ఉద్దేశాన్ని కనుక ఫండ్స్ మళ్లించిన రోజున తప్పనిసరిగా ఆ కంపెనీ ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ఎండ్ యూజ్, తీసుకున్నటువంటి మనీని ఆ పర్పస్ కోసం ఉపయోగించకపోవటం అనేది. సెకండ్ థింగ్, కంటిన్యూస్గా బ్యాలెన్స్ షీట్స్ని ఫాలో చేస్తూ బ్యాంకులు ఏవైతే రుణాలు ఇచ్చినాయో అవసరమైన పక్షంలో మరింత రుణాలు ఇచ్చి వాళ్ళని బెయిల్అవుట్ చేసే కార్యక్రమాలు చేయాలి తప్పిస్తే ఇచ్చినటువంటి రుణం రాబట్టుకునేంత వరకు కూడా ఈ 90 రోజులు అనేటువంటి నిబంధన, ఇవాళ ఈ 90 రోజుల నిబంధన కూడా మార్చేటటువంటి అవకాశాలని ప్రభుత్వాలు పరిశీలిస్తున్నాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్పిఏ నామ్స్లో 90 రోజులు అనేటటువంటిది ఒక యాక్సెప్టెడ్ రూల్ అయినా కూడా భారతదేశంలో ఇది పనికిరాదనేటటువంటి వాదన అనేక మంది ఇండస్ట్రీ.
తాజాగా బయటపడ్డ డర్టీ డజన్లో అన్నీ పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలే. ఇందులో చాలా వరకు స్టీల్ ఫ్యాక్టరీలే ఉన్నాయి. ఇలాంటి సంస్థలకు కార్పొరేట్ లోన్లు సంపాదించుకోవటం, వాటిని ఎగ్గొట్టడం చాలా ఈజీ. కొన్ని సంస్థలు కేవలం బ్యాంకుల్ని ముంచాలన్న ఉద్దేశంతోనే కార్పొరేట్ లోన్లు తీసుకుంటాయి. ఇందులో కొన్నిసార్లు బ్యాంకర్ల ప్రమేయంతోనే కొన్ని లోన్లు దోచుకుంటారు. ఉదాహరణకు డర్టీ డజన్లో ఉన్న సంస్థలన్నీ అప్పటికే పారిశ్రామికంగా పాతుకుపోయిన సంస్థలు. తమ పాత సంస్థల ఆదాయాలు, బ్యాలెన్స్ షీట్లను భారీగా చూపించి కొత్త ప్రాజెక్టుల కోసం కార్పొరేట్ లోన్లకు అప్లై చేస్తాయి. ఇందులో ముందుగానే బ్యాలెన్స్ షీట్లు, ఇతర ఆదాయం డాక్యుమెంట్లు అన్నింటిలోనూ అంకెలు తారుమారు చేసి కొన్నిసార్లు నకిలీ వ్యక్తుల పేర్ల మీద కార్పొరేట్ లోన్లకు అప్లై చేస్తారు. మరికొన్నిసార్లు లేని ఆస్తుల్ని ఇస్తాయి. నిజానికి ఇలాంటి కార్పొరేట్ లోన్ల మంజూరులో దాదాపు 90% వరకు బ్యాంకర్ల ప్రమేయం ఉంటుంది. కొన్నిసార్లు వాళ్లకు వాటాలు, ముడుపులు కూడా భారీగా ముడతాయి. ఇక రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటే ఇన్ని పత్రాలు కూడా అక్కర్లేకుండానే లోన్లు నడుచుకుంటూ
ఇప్పుడు బడాకా ఉదాహరణకి మనం మాల్యాన్ని కానీ తీసుకున్నట్టయితే అది పిఎంఓ ఆఫీస్ నుంచే లేఖ వెళ్ళింది రికమెండేషను లోన్ ఇవ్వాలని చెప్పి. కాబట్టి చాలా స్పష్టంగా మనకి పెద్ద పెద్ద లోన్లు ఎక్కడైతే తీసుకున్నారో అక్కడ రాజకీయ జోక్యం చాలా స్పష్టంగా ఉన్నట్టు మనకి తెలుస్తుంది. కాబట్టి రాజకీయ జోక్యం ఉంటే కానీ ఇంత పెద్ద ఎత్తునే లోన్ ఇవ్వటం, దాన్ని ఎగ్గొట్టడం అన్నది జరగదు. కాబట్టి రాజకీయ జోక్యాన్ని తప్పనిసరిగా తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. బ్యాంకులకి పూర్తి అటానమీ ఇవ్వాలి. బ్యాంకు అధికారులు కూడా ఉన్నట్టయితే వారికి సరైనటువంటి శిక్ష పడాలి. ముఖ్యంగా ఎవరైతే లోన్లు ఎగ్గొడుతున్నారో, నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ ఇప్పుడు దాదాపు 8-9 లక్షల కోట్లు కేవలం 12 మంది ద్వారానే జరిగిందనటం నిజంగా ఎంత పెద్ద ఎత్తున జరిగిందన్నది మనకు తెలుస్తుంది.
ఉదాహరణకు ఓ సంస్థ ఇలాగే నకిలీ డాక్యుమెంట్లతో 1000 కోట్లు అప్పు తీసుకుందనుకుందాం. అందులో 100 కోట్ల వరకు ముడుపులకే వెళుతుంది. మిగిలిన 900 కోట్లను సదరు సంస్థలు చాలా తెలివిగా ఇతర సంస్థల్లోనికి మళ్లించేస్తాయి. అందులో ఓ 100-200 కోట్లు మాత్రమే సదరు ప్రాజెక్టులో పెడతారు. మిగిలిన 800 కోట్లు కార్పొరేట్లతో సహా అంతా మింగేస్తారు. ఈ 200 కోట్లలో ఓ ఏడాది పాటు వాయిదాలు వడ్డీలు కడతారు. ఆపై ప్రాజెక్టులో నష్టాలు వచ్చాయని చేతులెత్తేస్తారు. నిజానికి ఇలా జరుగుతుందని బ్యాంకులకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళు కూడా సదరు సంస్థకు పద్ధతి ప్రకారమే నష్టం వచ్చిందని రికార్డుల్లో రాసుకుంటారు. మన దేశంలో బ్యాంకులకు 9,000 కోట్లు ఎగవేసిన విజయ్ మాల్యా చేసింది ఇదే. అప్పటికే యూబీ గ్రూప్ అధినేతగా ఉన్న మాల్యా కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ కోసం బ్యాంకుల నుంచి 6,900 కోట్లు అప్పు తీసుకున్నాడు. ఈ డబ్బును తెలివిగా మిగిలిన గ్రూప్స్లోనికి మళ్లించాడు. ఓ 2,000 కోట్లు పెట్టి పాత డెక్కన్ విమానాలు కొని వాటికి రంగులేసి ఓ 2 ఏళ్ల పాటు తిప్పాడు. ఆఖరికి ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వకుండా ఏడిపించి చివరికి నష్టాలొచ్చాయని చేతులెత్తేశాడు. అప్పటికి అయ్యగారు రాజ్యసభ ఎంపీ కాబట్టి బ్యాంకులు కూడా కిక్కురు మనకుండా లోన్లిచ్చాయి. ఇప్పుడు డొక్కు విమానాల్ని, ఓ 10 పాత కార్లను, ఓ పాత ఇంటిని బ్యాంకులకు వదిలేసి అయ్యగారు మాత్రం ఎంచక్కా లండన్ పారిపోయారు. మాల్యా తీసుకున్న కార్పొరేట్ లోన్ వడ్డీతో కలిపి ఇప్పుడు 9,000 కోట్లు ఉంది. ఇదంతా బ్యాంకులకు నష్టమే. ఇలా ఒక్క మాల్యానే కాదు, రాజకీయ నాయకుల ప్రోద్బలంతో కొందరు, కార్పొరేట్ కంపెనీల అండదండలతో మరికొందరు, బ్యాంకర్లతో కుమ్మక్కై ఇంకొందరు వందల వేల కోట్లు మింగేశారు. అదంతా ఇప్పుడు ఒక్కసారిగా బయటపడింది. మొత్తంగా ఇప్పటి వరకు దేశంలో ఉన్న కార్పొరేట్ మొండి బకాయిలే 8 లక్షల కోట్ల వరకు ఉంది. ఇక కోటి 10 కోట్ల లోన్లు కూడా లెక్కేస్తే ఆ మొత్తం 10 లక్షల కోట్ల వరకు ఉంటుందని అంచనా.